ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. మార్చి ఇరవై ఏడవ తేదీ గురువారం యొక్క రాశి ఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, వారికి ఇలా జరగాలని రాసిపెట్టి ఉంది. మీ యొక్క జాతక ప్రకారం ఈరోజు దినఫలాల్లో ఏం జరగబోతుంది, అలాగే ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి వృషభ రాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈరోజు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ పూర్తి అంశాలు ఇవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఒక లైక్ చేస్తే మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే వృషభ రాశి వ్యక్తులు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా ఉంటుంది. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం అని అయితే చెప్పుకోవచ్చు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. మంచి చెడు ఆలోచించి తరువాతే వీరు ఏ పనైనా మొదలు పెడతారు. ముఖ్యంగా వృషభ రాశి వారి యొక్క జాతక ప్రకారం కొత్త వ్యక్తులతో పరిచయం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. నూతన వ్యక్తుల పరిచయం అనేది మీ జీవితంలో కొత్త మార్పులను అయితే తీసుకువస్తుంది. ఇలా జరగాలని మీకు రాసిపెట్టి ఉంది. ముఖ్యంగా మీ జాతక ప్రకారం కుటుంబ సభ్యులతో కూడా కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. ఈ అంశంలో తగిన జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. ముఖ్యంగా తోబుట్టువుల మధ్య కావచ్చు, అత్తాకోడళ్ళ మధ్య కావచ్చు, లేదా తోడు తోడికోడళ్ళ మధ్య కావచ్చు, తోడళ్ళ మధ్య కావచ్చు, కొన్ని మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఈరోజు జాతక ఫలితాల్లో కనిపిస్తున్నాయి వృషభ రాశి వారికి. కాబట్టి ఇటువంటి అంశాల్లో తగిన జాగ్రత్త జాగ్రత్త మీకు చాలా అవసరం. లేకపోతే కొన్ని బంధాలు కూడా విచ్ఛిన్నమయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశాల్లో తగిన జాగ్రత్త మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. అంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు సమస్య తీవ్రత పెంచుకోకుండా సమస్య తీవ్రతను తగ్గించుకోవడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. అలాగే వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే నూతన ప్రయత్నాలు ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో ఒక చక్కటి అవకాశం అయితే వారి ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. ఆ అవకాశం ఎలా ఉంటుందంటే మీరు ఏ విషయంలో కూడా కాంప్రమైజ్ కావాల్సిన అవసరం కనిపించడం లేదు. అలాంటి ఒక అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం బయటికి వెళ్ళే వ్యక్తులు అనవసరమైనటువంటి విషయాల్లో కూడా గొడవల్లో తలదూర్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఒకరికి మంచి చేయాలనే దానిలో మీరు పోలీసులతో వాగ్వాదాలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇతర వ్యక్తులకు మంచి చేయాలనే అవకాశం మంచిదైనప్పటికీ కూడా ఆ విషయంలో తగిన జాగ్రత్తలు మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. లేకపోతే లేనిపోని సమస్యలు కొని తెచ్చుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ వృషభ రాశి వ్యక్తుల జీవితంలో కనిపిస్తున్నాయి. కాబట్టి అందుకని తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అయితే వృషభ రాశి వ్యక్తులు ఈరోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులు మీ పై మీ యొక్క పై అధికారుల వల్ల ప్రశంసలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీరు పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తి చేసుకోబోతున్నారు. మీ తోటి ఉద్యోగస్తులతో కూడా ప్రశంసలు అందుకుంటారు. మీ కుటుంబ కుటుంబ సభ్యులతో కూడా మంచి ప్రశంసలు అందుకుంటారు. ఎందుకంటే మీరు ఇదివరకైనా ఏవైనా గొడవలు జరిగి ఉంటే అవన్నీ ఈరోజు క్లియర్ అయ్యే కారణాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వృషభరాశి వారు ఈరోజు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. అలాగే మీరు ఎవరైనా విదేశాలకి వెళ్ళాలి అని ట్రై చేసి ఉంటే గనక వారికి వాళ్ళ మంచి శుభ ఫలితాలు అయితే పొందబోతున్నారు. మీ యొక్క జీవితంలో మీకు శివారాధన తప్పనిసరి చేయాలి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేయండి. అలాగే దాన ధర్మాలు చేయండి. మీకు ఎంతో మంచి ఫలితాలు పొందుతారు. విదేశీ గోమాతను ధర్మం చేయండి. అంటే గోవుని దానం ఇవ్వడం వల్ల మీకు చాలా మంచి పుణ్య ఫలితాలు పొందుతారు. కాబట్టి ఎవరైనా వృషభ రాశి వారు ఇలా చేయడం వలన మీ జాతక ఫలితాలు చాలా ప్రతికూల ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈరోజు వృషభ రాశి వారికి ప్రతికూలంగా అన్నీ అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా ఈ శివారాధన తప్పనిసరిగా చేయండి. వృషభ రాశి వారికి మంచి శుభ ఫలితాలు పొందుతారు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి.